నమ్మకం దీనికి ఇన్ని సంవత్సరాలుగా మీ జీవితంలో మీరు ప్రవర్తించిన తీరు మీ నడవడిక అలాంటి వ్యక్తి పైన కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు దేవుని ఉమా రిజర్వ్ అటవీ ప్రాంతంలో అక్రమ క్వారీ జరిగిందంటే ఆయన పైన కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు అశోక్ గజపతి రాజు రామతీర్థం వాళ్ళ పూర్వీకులు కట్టించిన టెంపుల్ రాముడి తలదీహేశారు ఇదే అన్యాయం అని వస్తే ఆయన మీద కేసు పెడతారు ఇంకా అచ్చెమ్నాయుడు గారు పోలీసులు ఆనాటి పోలీసులు గోడ దూకి ఇంట్లోకి వెళ్ళి ఫైల్స్ ఆపరేషన్ చేసుకున్నాడు ఫైల్స్ ఆపరేషన్ చేసుకున్న వ్యక్తిని ఆరు వందల కిలోమీటర్లు తీసుకొచ్చారు నాన్ స్టాప్గా అంటే ఎంత ఇన్హ్యూమనో దీన్ని బట్టి మనకు అర్థమవుతున్న దశ పొంగూరు నారాయణ ఆయనకి ఏం సంబంధం లేదు ఆ కాలేజీ కూడా సంబంధం లేదు ఆయన ఫౌండర్ ఉండొచ్చు ఇప్పుడు పెట్టాడు క్వశ్చన్ పేపర్ లీక్ అయిందని దానికి సంబంధం లేని దానికి ఆయన కేసు పెట్టి మొత్తం రాత్రి ముగ్గుళ్ళు ఎక్కడెక్కడో హైదరాబాద్లో ఉంటే అధ్యక్ష ఉన్న పడంగా దొంగను పట్టుకొచ్చి పట్టుకొచ్చా దొంగను కూడా పట్టుకురావాలంటే కొంచెం జాగ్రత్తలు తీసుకుంటాం కానీ అది కూడా లేకుండా కారులో పోతా ఉంటే కిడ్నాప్ చేసినట్టు కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఇష్టానుసారంగా దిప్పే పరిస్థితికి వచ్చారు ఇంకా రఘురామకృష్ణరాజు ఆయన విమర్శలు ఆయన ఆ పార్టీలో ఉన్నాడు ఆ రోజు ప్రజాస్వామ్యం ఎంత ఇది ఉందంటే ఆయన ఏదో ఒకటి రెండు విషయాల్లో డిఫర్ అయ్యాడని పోలీసులు అరెస్ట్ చేసి లాకప్లో చిత్ర హింసలు పెట్టి కడాన్ ఆయన్ని ఎన్ని విధాలు చేయాలని ఆ రోజు చెప్పేవారు అదే చూడాలి కన్ఫర్మేషన్ రావాలి కానీ ఆయన లాకప్ లో పెట్టి కొడతా ఉంటే ఆనాటి ముఖ్యమంత్రి ఆ ఫోటోలు చూసి వీడియో చూసి పైశాచిక ఆనందం పొందారంటే గీవన్ల అధ్యక్షతని ఏం మనుషులు వీళ్ళు అంటే ఒక ఎంపీని తర్వాత ఏదో ఆ రోజు సుప్రీంకోర్టు ఏదో ఆర్డర్ వచ్చింది హైదరాబాద్ లో మిలిటరీ హాస్పిటల్ పంపించారు వాళ్ళు కూడా ప్రూవ్ చేశారు తర్వాత దిశ ఒక ఎంపీ ఐదు సంవత్సరాలు నియోజకవర్గానికి పోని ఎంపీ ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది కూడా ఒక రికార్డ్ రఘురామకృష్ణ రాజు ఎవరు ఉంటారు అధ్యక్ష అంటే ఒక ఎంపీకి సొంత నియోజకవర్గంలో కూడా సెక్యూరిటీ లేదు ఎళ్ళ లేడు ప్రధానమంత్రి వచ్చాడు అధ్యక్ష ఆయన పాప హైదరాబాద్ నుంచి రావడానికి ఆ రోజు ట్రైన్లో బయలుదేరాడు బయలుదేరితే బేగంపేటకు వచ్చిన తర్వాత నాకు మెసేజ్ వచ్చింది నువ్వు ఈ ట్రైన్లో పోవద్దు ఈ ట్రైన్లో పోతే నీ బోడీ ఆ బోగి ఏదైతే ఉందో దానికి అగ్గిపెట్టిని చంపేస్తారంటే సత్యనపల్లి గారి ప్లేస్ కూడా చెప్పి పలాని ప్లేస్లో వాళ్ళు రెడీగా ఉన్నారు ఇది యాక్సిడెంట్ కింద క్రియేట్ చేస్తారు అంటే దిగి వెళ్ళిపోయారంటే అది కూడా ప్రధానమంత్రి ప్రోగ్రామ్ కూడా పోలేకపోయిన పరిస్థితి ఒక ఎంపీకి ఉందంటే లాండ్ ఆర్డర్ ఎక్కడుంది అధ్యక్ష నెక్స్ట్ ఇది కొన్ని ఎగ్జాంపుల్స్ దిశ కుమ్మారెడ్డి పట్టా పైన దాడి ఆ కాళ్ల పైన చూడెట్టు కొట్టారు ఇంకో పక్క బ్రహ్మారెడ్డి ఆ రోజు ప్రతిప ప్రతిపక్షంలో ఉండే ఒక సభ్యుడు మా ఇంటి మీదకి వచ్చాడు ఎక్స్ప్లెనేషన్ ఏంటి అధ్యక్ష నా అపాయింట్మెంట్ కోసం కారేసుకోవాలి వచ్చాడంట అంటే ఎంత అసమార్థం కాదు నేను ప్రతిపక్ష నాయకుడిని నువ్వు ఒక వేరే పార్టీ ఇది మా ఇంటికి నువ్వు ఎందుకు రావాలి వస్తే ముందు నాకు చెప్పాలి నా పర్మిషన్ తీసుకోవాలి కనీసం చెప్పకుండా వచ్చి ఇది చేస్తే ఆనాటి డీజీపీ ఒక మాట్లాడే అంటాడు నేను అమరావతికి వస్తా ఉంటే నా మీద చెప్పులు రాళ్లతో దాడి చేశారు ఆయన స్టేట్మెంట్ ఇస్తారు డీజీపీ ప్రజాస్వామ్యంలో ప్రజలకు కోపం వచ్చినప్పుడు భావ స్వేచ్ఛ ఉందని ఒక స్టేట్మెంట్ ఇస్తారు డీజీపీ అదే మాది దీనిపైన కూడా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు మొన్నే పుంగనూరులో రామచంద్ర యాదవ్ ఇంటిపైన దాడి చేయడం టీడీపీ నేత గాంధీ ఇంటిపైన దాడి చేసి ఆయన కన్ను పోగొట్టడం ఇవన్నీ కూడా దేశ కొన్ని సంఘటనలు పెడుతున్నా కొన్ని వందల సంఘటనలు ఇలాంటివి జరిగాయి నెక్స్ట్ ఇక్కడ దేశం పార్టీ ఆఫీసుల పైన ఒకటి తెలుగుదేశం పార్టీ నేషనల్ ఆఫీస్ గన్నవరం పార్టీ తెలుగుదేశం పార్టీ టెక్కల్లో జనసేన కార్యాలయం ఆఫీసుల పైన దాడి చేసే సంస్కృతి ఎందుకు అధ్యక్ష తెలుగుదేశం పార్టీని పని చేశారు గంజాయి పెరిగిపోయింది డ్రగ్స్ పెరిగిపోయినాయి అని నిరసన తెలియజేసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే మీరు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారా అని చెప్పి దాడి చేసే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష దానిపైన రెండు రోజులు నేను నిరసన చేశాను ఢిల్లీకి కూడా రిప్రజెంట్ చేశాను నిన్నటి వరకు కేసు పెట్టే పరిస్థితి లేకుండా ఇప్పుడిప్పుడు కేసులు పెట్టే పరిస్థితికి వచ్చాం నెక్స్ట్ అదిశా ఒకటి రెండు కాకుండా మీరు చూస్తే తోట చంద్రయ్య చాలా దారుణంగా ఇంటి ముందర నడి రోడ్డులు ఎంత పైశాచికంగా మాట్లాడారంటే జై జగన్ అని చెప్పు వదిలిపెడతాం మా పార్టీలో చేరమంటే అప్పుడు కూడా జై తెలుగుదేశం జై చంద్రబాబు అని చెప్పి ప్రకోశంగా మెడ మీద కత్తి పెట్టి నరికేశారు అయినా కూడా ప్రాణత్యాగం చేశాడు కానీ రాజీ పడలేదు అలాంటి కార్యకర్తలు కూడా ఉన్నారంటే మనం గుర్తుపెట్టుకోవాలి రాజకీయంలో మనం అందరం ఈ విలువలు కాపాడుకోగలిగా ఉంటే అలాంటి కార్యకర్తలే కారణం కంచర్ల జాలయని టీడీపీ కార్యకర్తని పల్నాడులో అధారుణంగా చంపేశారు కడప జిల్లా ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య అవినీతి జరిగిందంటే